కవి కవులందరూ కూడా విరాజిల్లినటువంటి ఆ విజయనగర సామ్రాజ్యం అది దిగ్విజయ నగర సామ్రాజ్యం. విజయనగర సామ్రాజ్యం మాత్రమే కాదు, దిగ్విజయ నగర సామ్రాజ్యం అది. ఎందుకంటే దానికి ఒక ఎదురులేనటువంటి సామ్రాజ్యంగా ఆ విజయనగర సామ్రాజ్యం వెలుగొందినది. అటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ కావ్యం కావ్యాలు, అద్భుతమైనటువంటి కవితాశక్తి, ఆ కవితాశక్తి, ఆ కవిత కవిత యొక్క పారమ్యం, పరాకాష్ఠని మనం ఆ మహాకవులందరి యొక్క ఆ వచనాల్లో, వాళ్ళు రచినటువంటి వాళ్ళు రచించినటువంటి కావ్యాల్లో మనం చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి అంత గొప్ప సాహిత్యాన్ని ఆ మహాపురుషులందరూ కూడా మనకు అందించారు. ఆ సాహిత్యాన్ని, ఆ సాహిత్య అధ్యయనాన్ని ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క నిత్యానుష్ఠానంగా పెట్టుకోవాలి. కనీసం ఒక పద్యం, రెండు పద్యం, మూడు పద్యాలైనా చాలు. అంటే ఒక పద్యం చదివినా చాలు, దాని అర్థం చాలా ఉంది. కాబట్టి ఒక పద్యం సరిగ్గా చదివి నెమ్మదిగా దాని అర్థాన్ని అనుసంధానం చేసుకుంటుంటే దానికే చాలా సమయం పడుతుంది. కాబట్టి ఆ కావ్యాల యొక్క పఠనం, పారాయణం, అధ్యయనం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ ప్రతి నిత్యానుష్ఠానంగా పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ప్రతిరోజు కొన్ని పనులు ఉంటాయి. రోజు ఈ పని చేయాలి, ఈ పని రోజు చేయాలి అని ఎలాగైతే ఉంటుందో దాంట్లో కూడా దీన్ని పెట్టుకోవాలి. ఇది వీటిలో అధ్యయనం అనేది ప్రతిరోజు ఉండాలి అనేటటువంటి విషయాన్ని అనుసరించి అట్లాగే ఆ కావ్యముల యొక్క అధ్యయనంతో అక్కడ చెప్పబట్టినటువంటి ఆ ఉత్తమమైనటువంటి విషయాల చింతనలతో జీవనాన్ని సాగిస్తూ ఉంటే ఆ జీవితం అనేది ఒక ఉత్తమమైనటువంటి జీవితంగా అది రూపొందుతుంది. ఒక సార్థకమైనటువంటి జీవితంగా మనిషి యొక్క జీవితం మారుతుంది. అటువంటి ఆ శక్తిని మనకిచ్చే, అటువంటి ఆ ఒక సామర్థ్యాన్ని మనకిచ్చే శక్తి ఈ కావ్యములకి ఉన్నది. వెనకటి వారు చమత్కారంగా ఒక శ్లోకం చెప్పారు. ప్రాతర్ద్యూత ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత రాత్రౌ చౌర్య ప్రసంగేన కాలో గచ్చతి ధీమతాం అని అన్నారు. అంటే ఏమిటి? పొద్దున పూటేమో ప్రాతః ద్యూత ప్రసంగేన, ద్యూతం గురించి మాట్లాడుకోవడం, మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత, రాత్రౌ చౌర్య ప్రసంగేన, ఈ మూడిటితో మన యొక్క గ్రంథాల గురించి గ్రంథాలని చెబుతూ ఉన్నారు. ఆ ద్యూతం అంటే మహాభారతం, ద్యూతమే విశేషంగా కలిగినటువంటి ఆ మహాభారతం. కాబట్టి ఆ మహాభారతం గురించి, మహాభారతంలో ఉండే తత్వాల్ని పొద్దునపూట అనుసంధానం చేసుకుంటూ ఉండడం. మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత, రామాయణం, విశేషంగా రామాయణ కావ్యాన్ని అక్కడ ఉండేటటువంటి, ఎందుకంటే రామాయణంలో ఒక్కొక్క మలుపు ఒక్కొక్క స్త్రీ ద్వారా తిరుగు కలుగుతూ ఉంటుంది, ఆ ఒక్కొక్క మలుపు ఆ కథలో. కాబట్టి మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత, రాత్రౌ చౌర్య ప్రసంగేన. చౌర్యం అంటే ఏమిటి? ఆ నవనీత చౌర్యం, ఏ వేరే చౌర్యాలు కాదు, ఇక్కడ నవనీత చౌర్యమే అక్కడ చౌర్యం. ఆ భగవంతుడు చూపించినటువంటి ఆ లీలలు, వాటి గురించి చర్చించుకోవడం, ఆ విషయాల్ని పఠిస్తూ ఉండడం, మననం చేయడం ద్వారా ధీమంతులైనటువంటి వాళ్ళ జీవితకాలం సాగుతూ ఉంటుంది అని చెప్పారు. అక్కడ రామాయణం, మహాభారతం, భాగవతం గురించి చెప్పారు. అదే రకంగా ఇటువంటి అన్ని గ్రంథాలు కూడా సమస్త వైదిక వాంగ్మయము మనకి ఈ తత్వాన్నే తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి ఇటువంటి విశేషమైన ఈ వాంగ్మయాన్ని వాంగ్మయాన్ని అధ్యయనం చేస్తూ ఆ జీవితాన్ని సాగించడం అనేటటువంటిది విశేషమైనటువంటి విషయం. అందులోనూ విశేషంగా జగద్గురు శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు స్థాపించినటువంటి ఈ విజయనగర సామ్రాజ్యం, ఆ విజయనగర సామ్రాజ్యం అనంటే అది ఒక ఒక రకంగా చెప్పాలంటే అది ఒక స్వర్గం, అది భూతల స్వర్గం అనే చెప్పాలి. ఇంకంతకంటే ఇంకా దానికి ఇంకో ఉపమానమే లేదు. అటువంటి ఒక సామ్రాజ్యంగా ఆ సామ్రాజ్యం ప్రకాశించింది. విశేషంగా కవుల యొక్క విద్వత్ పోషణ, ఈ భాష సాహిత్యం యొక్క పోషణ, అనేక ధర్మ యొక్క ధర్మ పోషణ, ప్రజాపాలన, వీటన్నిటికీ కూడా ఈ సామ్రాజ్యం అనేటటువంటిది ఒక గొప్ప నిదర్శనంగా ఉన్నది. అందులోనూ విశేషంగా అక్కడ ఆ కాలంలో రాజులందరూ కూడా సమస్త కవులని విశేషంగా పోషించి ఎన్నో దానాదులన్నిటినీ కూడా విస్తారంగా వివరంగా చాలా అధికంగా దానాదులన్నిటినీ కూడా చేసి ఉన్నారు. అటువంటి అంటే ఒక శ్లోకం గుర్తొస్తుంది, సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది. ఏమిటనంటే, ఎప్పుడైనా మహారాజు గారి దగ్గరికి వెళ్ళి ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు మహారాజు గారి దగ్గరికి వెళ్ళి కష్టం చెప్పుకొని మహారాజు నుంచి ఏదైనా సహాయం పొందాలి అని వెళ్ళినప్పుడు సామాన్యంగా లోకంలో ప్రసంగం, ఆ లోకంలో స్థితి ఎలా ఉంటుంది అనే దాని గురించి ఒక శ్లోకం ఉంది సాహిత్యంలో, సంస్కృత సాహిత్యంలో. ఒక మహారాజునే కాదు, ఒక అధికారి, ఎవరైనా ఒక అధికారి దగ్గరికి వెళ్ళి మనకు కావాల్సిన పని ఏదైనా పొందాలి, ప్రయోజనం పొందాలి అని వెళ్ళేవాడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అని అంటే వాడు ఎలాంటి మాటల్ని వినాల్సి వస్తూ ఉంటుంది అనే దాని గురించి చెప్తూ సంస్కృతంలో కవులు ఒక మాట చెప్పారు. ఒకసారి వెళ్ళినప్పుడు నిద్రాతి అన్నాడు, వాడు నిద్ర ఇప్పుడు ఆయన నిద్రపోతున్నాడు, ఇప్పుడు ఎవరిని చూడడు అని అన్నారు. ఇంకోసారి వెళ్ళినప్పుడు స్నాతి అన్నారు. ఇంకోసారి వెళ్ళినప్పుడు చలతి అన్నారు. ఇంకోసారి వెళ్ళినప్పుడు కచభరం శోషయతి అని అన్నారు. నిద్రాతి స్నాతి భుంక్తే చలతి కచభరం శోషయతి అని ఇంకోసారి వెళ్ళినప్పుడు అన్నారు. ఇంకోసారి వెళ్ళినప్పుడు ఏమన్నారు? అంతరాస్తి, ఇప్పుడు ఆయన లోపల ఉన్నాడు, ఇప్పుడు ఎవరు వెళ్ళలేరు అక్కడికి, ఇప్పుడు అవన్నీ చూడడానికి వెళ్ళలేదు. ఇంకోసారి వెళ్ళినప్పుడు దివ్య త్యక్షై అని అన్నారు. ఇంకోసారి వెళ్ళినప్పుడు నచాయం గదితుం అవసరహ, ఇప్పుడు ఎవరితోనూ మాట్లాడేది లేదు అన్నారు. ఇంకోసారి వెళ్ళినప్పుడు భూయ ఆయాహి అన్నారు. ఇంకోసారి రా, ఇప్పుడు కాదు అన్నారు. యాహి, ఇంకోసారి వెళ్ళినప్పుడు పో అవతలికి పో అని అన్నారు. ఈ రకంగా ఇన్నిసార్లు నేను ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ఇటువంటి మాటల్ని వినాల్సి వస్తోంది. నిద్రాతి స్నాతి భుంక్తే చలతి కచభరం శోషయతి అంతరాస్తే దివ్యత్యక్షై నచాయం గదితుం అవసరహ భూయ ఆయాహి యాహి అని మళ్ళీ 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 ఇట్లాంటి మాటలనే వినాల్సి వస్తుంది తప్ప ఒక్కసారి కూడా మహారాజును చూసి దర్శనం చేసుకొని ఏదో ప్రయోజనం పొందాలి పొందే అవకాశాన్ని వీళ్ళు ఇవ్వట్లే. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇత్యుద్దండై ప్రభూణాం అసకృత్ అధికృతై.
వారితాన్ ద్వారి దీనాన్ అస్మాన్ పశ్య అబ్ధికన్యే సరసిరుహరుచాం అంతరంగైరపాంగై అని ఆ శ్లోకం. అంటే మా పరిస్థితి ఇలా ఉంది కాబట్టి మమ్మల్ని నువ్వే అనుగ్రహించాలి అని లక్ష్మీదేవిని ప్రార్థిస్తున్నాడు ఈ శ్లోకంలో. ఆ లక్ష్మీదేవి యొక్క ప్రార్థనా శ్లోకం ఇది. మేము ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ఇట్లా చెప్పి పంపిస్తున్నారు కాబట్టి ఇత్యుద్దండై ప్రభూణాం అసకృత అధికృతై వారితాన్ ద్వారి దీనాన్, మమ్మల్ని ద్వారి వారితాన్ దీనాన్ అస్మాన్ పశ్య అబ్ధికన్యే సరసిరుహరుచాం అంతరంగై రపాంగై, కాబట్టి నీ యొక్క కృపాకటాక్షంతో నన్ను అనుగ్రహించు అని అన్నారు. అయితే ఇదంతా ఏమిటి, ఇటువంటి పరిస్థితి వేరే చోట్ల. అది విజయనగర సామ్రాజ్యంలో మాత్రం ఇటువంటి మాటలకు అవకాశమే లేదు. ఆ అది అటువంటి గొప్ప సామ్రాజ్యం. ప్రతి ఒక్క అసలైనటువంటి విద్వాంసులకి అందరికీ కూడా, విద్వాంసులైనా కూడా ఎటువంటి వాళ్ళైనా కూడా వాళ్ళందరికీ కావలసినటువంటి ఆ యొక్క సహాయ సహకారాదులను అందించి వాళ్ళని పోషించి ఒక గొప్ప సామ్రాజ్యంగా వెలుగొందినటువంటిది. దీన్ని స్థాపించినటువంటి వారు మహాపురుషులు జగద్గురు శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు. ఎలాగైతే ఒకసారి ధర్మం అనేది చాలా సంకష్ట స్థితిలో ఉన్నప్పుడు శంకరాచార్యుల వారు అవతరించారో, ఒక విశేషమైనటువంటి విభూతి కలిగిన శంకరాచార్యుల వారు అవతరించారో, మళ్ళీ అదే విధమైనటువంటి ధర్మ సంకష్టం ఏర్పడినప్పుడు విద్యారణ్య స్వామి వారు అవతరించారు. ఈ రకంగా విద్యారణ్య మహాస్వామి వారు స్థాపించినటువంటి ఆ విజయనగర సామ్రాజ్యం, ఆ సభ భువన విజయ సభ అనేటటువంటిది ఒక సాటి లేనటువంటి సభ. దాన్ని ఆ సభని ఈ రకంగా అభినయించి ఆ మహాకవులందరూ కూడా చేసినటువంటి ఆ కవితా గోష్ఠులని కవితల్ని కూడా విశేషంగా చెప్పి ఇటువంటి కార్యక్రమాన్ని చేయడం అనేటటువంటిది పరంపరగా వచ్చినటువంటిది. ప్రకృతంలో ఈ సందర్భంలో ఈ సువర్ణ భారతి మహోత్సవ సందర్భంలో దీన్ని ఆచరిస్తూ ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంలో మీ అందరికీ కూడా నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాన్ని తెలియజేస్తున్నాం. సమస్త కవులకి అందరికీ కూడా ఈ సందర్భంలో విద్వాంసులకి అందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా అందులోనూ ఈ ఒక కార్యక్రమాన్ని ఈ సందర్భంలో శృంగేరిలో ఆచరించాలి, దీనికి అనుగ్రహించాలి అని దర్శనం పత్రిక ద్వారా విశేషంగా వెంకటరమణ శర్మ గారు ఆయన చాలా అప్పుడే ఇదివరకు శతావధానానికి వచ్చినప్పుడే అప్పుడే ఆయన అడిగారు, ఈ విషయాన్ని అడిగారు. నేను చెప్పా తప్పకుండా ఈ సందర్భంలో ఇప్పుడు అలాగే రఘునాథ్ శర్మ గారు ఈ ఈ జన్మదినోత్సవ కార్యక్రమాల్లో ఈ పుట్టినరోజు సందర్భంగా జరిగేటటువంటి కార్యక్రమాల్లో అంగంగా ఇది జరగ ఇది జరగాలి అని చెప్పి ఆ రోజు నేను చెప్పాను. తదనుసారంగా ఇవాళ రోజున ఈ కార్యక్రమం జరిగి ఉండడం చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంలో మీ అందరికీ కూడా మరొక మారు నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఈ మాటల్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.